నాకు ఎంత ఆనందంగా ఉందంటే మీరందరినీ చూసి మీ వాయిస్లు విని పరిగెత్తుకుని పరిగెత్తుకుని మీ దగ్గరికి వచ్చేయాలని, మిమ్మల్ని కలవాలని, మిమ్మల్ని కౌగలించుకోవాలని ఎంతో యాభై ఐదు సంవత్సరాల జీవితం అంతా మీరు మిమ్మల్ని చూసిన తర్వాత నేను ఇంకా ఇలా కూర్చోగలగడం అంటే అది ఏదో శిక్ష, భగవంతుడు చేసిన చిన్న శిక్ష. అది ఇంకొక వారం పది రోజులు అయిపోద్ది. ఇది మన రిలీజ్ ఉంది కనుక మనం పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు నేను మామూలుగా వచ్చి డ్యాన్స్ చేసి సరదాగా మీతో మాట్లాడి సరదా చేయాలని అనుకున్నాను, కానీ చేస్తా చేస్తా. నేను నేను రెబల్ స్టార్, రెబల్ స్టార్ ఎప్పుడు రెబల్గానే ఉంటాడు, లేదు రెబల్ని కల్పిస్తాడు. ఈ రెబలు ఇంకొక యాభై సంవత్సరాలు మిమ్మల్ని ఆనందపరుస్తాడు. సంతోషం, సంతోషం. ఒక మాట చెప్తాను వినండి, ఒకే ఒక మాట. మా ఫ్యాన్స్ యాభై ఐదు సంవత్సరాల నుంచి ఎంతో అభిమానంతో మీరందరూ నన్ను ఇలాగా పొగిడేలాగా పెంచారు. వాళ్ళే ఇప్పుడు లాంచ్ చేస్తారు. ఈ ఫ్యాన్స్ లక్షలు అంటారా, వేలంటారో, వేల కోట్లు అంటారో, లక్షలు అంటారో నాకు తెలియదు. వాళ్ళందరి తరఫున ఇది లాంచ్ చేస్తున్నాం.